ప్రైజ్ లార్డ్. ఈరోజు లేఖన స్వరము మంచి మార్గము. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనం చదువుకుందామండి. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదములు వెనుకకు తీసుకునుము. ఈ వచనాన్ని గమనిద్దామండి. ఇది ఒక దైవికమైన హెచ్చరికగా ఉంది. ఒక తండ్రి బిడ్డతో చెప్తున్న హెచ్చరిక, ప్రేమతో కూడిన హెచ్చరిక, జాగ్రత్తతో కూడిన హెచ్చరిక అండి. పడిపోయిన మానవులమైన మనల్ని, దేవునికి దూరమైన మనల్ని, దేవుని మాటను ధిక్కరించిన మనల్ని మరలా హక్కుని చేర్చుకున్న మాటగా నా కుమారుడా, నా బిడ్డ అని అంటున్న ఆ స్వరాన్ని విందామండి. మానవులుగా ఇక్కడ గమనించుకుందాం. ఎవరి మార్గమున పోవద్దు అంటున్నారు పరిశుద్ధాత్మ, ఎవరి త్రోవల యందు నడవద్దు అంటుంది బైబిల్ అని మనం ప్రశ్న వేసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం 1వ అధ్యాయంలో మనకు జవాబు దొరుకుతుందండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని, పాపుల మార్గమున నిలవద్దు అని చెప్తున్న మాటను మనం వినాలండి. ఇప్పుడు ఆ మార్గం ఏమిటో, ఆ త్రోవ ఎలాంటిదో, ఆ మార్గములో ఆ త్రోవలో ఎవరుంటారో మనకి తెలుస్తుంది. అది పాపుల మార్గమని, దుష్టుల త్రోవ అని, అపహాసకుల చోటు అని, దేవునికి విరోధులు అని, దేవునికి లోబడని వారు అని, ధిక్కరించేవారని ఆ త్రోవలో ఉంటారని మనకు దైవ గ్రంథం చెప్తూ ఉందండి. అందుకే సామెతల గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనం చెప్తుంది, నా కుమారుడా, నా జ్ఞానోపదేశం ఆలకింపుము, వివేకము గల నా బోధకు చెవి యొగ్గుము అంటుందండి వచనం. మానవులు జ్ఞానముతో ఆలకిస్తే, వివేకముతో చెవినిస్తే, ఎల్లప్పుడూ ఈ జ్ఞానపు మాటలు, దైవికమైన మాటలు హృదయంలో భద్రపరుచుకుంటే ఎలా ఉంటుందో సామెతల గ్రంథం 6వ అధ్యాయము 22వ వచనం మనకేం చెప్తుందో చదువుకుందామండి. నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకొన్నప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకొన్నప్పుడు అది నీతో ముచ్చటించును అని చెప్తుందండి వాక్యము. మరి జ్ఞానము లేకుండా, వివేచన లేకుండా దుష్టుని మార్గంలో వెళ్ళినట్లయితే దుష్టుని దోషంలో వాడిని చిక్కులో పెట్టును అని, అతి మూర్ఖుడైన వాడు త్రోవ తప్పిపోవునని వాక్యం చెప్తూ ఉందండి. అప్పుడు మానవులు ఏమనుకుంటారంటే సామెతలు 5వ అధ్యాయము 12వ వచనంలో ఉంటుంది, అయ్యో, ఉపదేశం నేను ఎట్లు త్రోసివేసి తిని, నా హృదయం గద్దింపుని ఎట్లు తృణీకరించెను, నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు అని మూలుగుచూ ఉంటారని బైబిల్ చెప్తుందండి. ఆలోచన చేసుకుందాం. మానవులుగా మనం ఏ మార్గంలో పోతున్నాం, ఏ ఆలోచన చేస్తున్నాం, ఏ సహవాసం చేస్తున్నామని ఆలోచన చేసి జ్ఞాన మార్గంలో నడవటానికి, ఆ దైవిక మాటలు వినడానికి సిద్ధపడదామండి. ఆయన ఉగ్రతను తప్పించుకుందాం, ఆ నిత్యరాజ్యం వైపు అడుగులు వేద్దాం. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.